అస్తిత్వాన్ని ఎవరు ఏ పేరుతో దెబ్బతీయాలని కుట్రలు చేసినా వారిని ఎదుర్కొంటామని స్పష్టం చేయడం కోసమే రేపు నవంబర్ ఒకటిన హైదరాబాద్ హైదరాబాద్లో దాడి జరిగిన తర్వాత పక్షం రోజులైనా ఎక్కడ కూడా జరగనంత నిరసన ప్రదర్శన, దేశంలో ఇప్పటి వరకు ఎక్కడ జరగనంత నిరసన ప్రదర్శన హైదరాబాద్లో నిర్వహించబోతున్నామనే విషయం గుర్తు చేస్తున్నాం. దానికి దళితుల ఆత్మగౌరవ ప్రదర్శనగా దానికి మేము పేరు పెట్టి ఆ ప్రదర్శన చేయబోతున్నాం. మా ఆత్మగౌరవాన్ని దెబ్బతీసే శక్తులు వాళ్ళ వ్యక్తులైనా, వాళ్ళ వెనుక సంస్థలున్నా, ఇంకెవరున్నా కూడా కుల వివక్షత గురైన దళిత వర్గాలకి ఆత్మగౌరవాన్ని కాపాడుకోవడమే ప్రథమ కర్తవ్యంగా జరుగు ఉంటుంది. మా అస్తిత్వాన్ని నిలబెట్టుకోవడమే ప్రథమ కర్తవ్యం ఉంటుంది. సీజే గారి మీద దాడి జరిగి పదిహేను రోజులైనా నిందితుల మీద కేసు నమోదు కాకపోవడం, అరెస్ట్ కాకపోవడం చూస్తే ఇది మా ఆత్మగౌరవాన్ని, మా ఉనికిని దెబ్బతీస్తున్నట్టుగానే ఉన్నదనే విషయం మేము భావిస్తున్నాం. దీన్ని ఎట్టి పరిస్థితిలో మేము సహించమని మేము గుర్తు చేస్తున్నాం. ఈ దేశంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగమే మాకు ప్రామాణికం. ఈ దేశంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగమే భారతదేశ పౌరులందరికీ ప్రామాణికం. ఎవరు ఏ మత విశ్వాసాలు కలిగి ఉన్నప్పటికీ ఎవరు ఏ మత విశ్వాసాలు కలిగి ఉన్నప్పటికీ రాజ్యాంగానికి లోబడి ఉండాల్సిందే, రాజ్యాంగాన్ని గౌరవించాల్సిందే, చట్టాలకు లోబడి ఉండాల్సిందే, చట్టాలను గౌరవించాల్సిందే. దీనికి భిన్నంగా మేము రాజ్యాంగాన్ని గౌరవించం, మేము చట్టాలకు విలువనివ్వమని చెప్పి ఈ దేశంలో ఎవరన్నా కూడా ఈ దేశంలో ఎవరన్నా కూడా వాళ్ళను ఈ దేశ పౌరులుగా కూడా గుర్తించడానికి అవకాశం ఉండదు. ఈ దేశ పౌరులుగా గుర్తించడానికి అవకాశం ఉండదు. రాజ్యాంగాన్ని గౌరవించే వాళ్ళు, రాజ్యాంగంలో ఉండబడే చట్టాలను చట్టాలకు విలువనిచ్చే వాళ్ళు మాత్రమే ఈ దేశ ప్రజలు గౌరవించాలి.
వాళ్ళను భారతీయులుగా మనం గుర్తించాలి. కానీ మా విశ్వాసాల కంటే రాజ్యాంగం గొప్పది కాదని, మా విశ్వాసాల కంటే చట్టాలను మేము పట్టించుకోమని ఎవరన్నా భావిస్తే వాళ్ళు భారతీయులుగా ఎలా పరిగణనలోకి తీసుకుంటామనే విషయం ఆలోచించాల్సిన రోజు వస్తుంది. వాళ్ళను భారతీయులుగా ఎలా పరిగణిస్తామని చెప్పి భావించాల్సి వస్తుంది. ఈ విషయంలో ఈ విషయంలో ఎంఆర్పీ స్పష్టత ఉన్నది. విశ్వాసాల ముసుగులో విశ్వాసాల ముసుగులో ఏ మతస్థులకు సంబంధించిన వాళ్ళైనా ఏ మతస్థులకు సంబంధించిన వాళ్ళైనా విశ్వాసాల ముసుగులో మేము రాజ్యాంగానికి విలువనివ్వమంటే, విశ్వాసాల ముసుగులో మేము చట్టాలను లెక్క చేయమంటే అది మన భారత రాజ్యాంగాన్ని ధిక్కరించినట్టు, మన చట్టాలను లెక్క చేయనట్టు, రాజ్యాంగాన్ని గౌరవించని వాళ్లకు, చట్టాలను లెక్క చేయని వాళ్లకు ఈ దేశ పౌరులుగా చెప్పుకునే హక్కు ఉండదనే విషయం మేము స్పష్టం చేస్తున్నాం. ఎందుకంటే ఈ బాధ మాకే ఎందుకుంటదంటే, ఈ ఆవేదన మాకే ఎందుకుంటదంటే, కొన్ని వందలు వేల సంవత్సరాలుగా కొన్ని వందల వేల సంవత్సరాలుగా ఈ భారత సమాజంలోనే మేము పశువుల కంటే హీనంగా చూడబడ్డ వ్యవస్థలు బతికినోళ్ళం. కులం పేరుతో అవమానాలు పడ్డోళ్ళం, కులం పేరుతో దాడులకు గురైన వాళ్ళం, కులం పేరుతో వివక్షత గురైన వాళ్ళం, కులం పేరుతో ఊరికి దూరంగా నెట్టివేయబడ్డోళ్ళం, కులం పేరుతో చదువుకు దూరమైన వాళ్ళం, కులం పేరుతో గౌరవానికి దూరమైన వాళ్ళం, కులం పేరుతో పశువుల కంటే హీనంగా చూడబడ్డోళ్ళం. కొన్ని వందల వేల సంవత్సరాలుగా విశ్వాసాల పేరుతో, నమ్మకాల పేరుతో కోట్లాది మంది మా దళిత సమాజాన్ని ఎవరైతే కోట్లాది మంది మా దళిత సమాజాన్ని ఎవరైతే మనుషులుగా కాకుండా పశువులుగా చూడాలని అనుకున్నారో, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగం రాసిన తర్వాత మమ్మల్ని కులం పేరుతో అవమానించిన, కులం పేరుతో వివక్ష ప్రదర్శించిన, కులం పేరుతో దాడులకు పాల్పడ్డా, కులం పేరుతో హత్యలు చేసిన వాళ్ళకు కఠినమైన శిక్షలు ఉండాలని చెప్పి భారత రాజ్యాంగం పేర్కొన్నది. అందువల్ల కొన్ని వేల సంవత్సరాలుగా, వందల సంవత్సరాలుగా ఏ వివక్షత గురైనామో ఆ వివక్షత గురైన మాకు ఈ దేశంలో ఎంతో కొంత స్వాంతన, ఈ దేశంలో ఎంతో కొంత స్వాంతన మాకు జరిగి వచ్చిందంటే ఈ దేశంలో ఇవాళ మనుషులుగా కొంత మీకు విలువ గౌరవం ఇవాళ దొరుకుతున్నదంటే కేవలం భారత రాజ్యాంగం వచ్చిన తర్వాతనే, అంబేద్కర్ రాజ్యాంగం రాసిన తర్వాతనే ఈ వివక్ష లేని వ్యవస్థను వ్యవస్థలో కొంత బతుకుతున్నాం. అయినప్పటికీ భారత రాజ్యాంగం ఉన్నప్పటికీ కుల వ్యవస్థ పాటించొద్దని చెప్పి చట్టాలు చెప్తున్నప్పటికీ ఇప్పటికీ చట్టాలను లెక్క చేయకుండా రాజ్యాంగాన్ని గౌరవించకుండా ఇప్పటికీ మాకు అవమానాలు ఆయా సందర్భాలు ఎదురవుతున్నాయి. మా మీద దాడులు, హత్యలు, అత్యాచారాలు జరుగుతూనే ఉన్నాయి. వాటికి మేము ఎప్పుడు కూడా పరిష్కారం మా కలలోకి వచ్చి ఏ దేవుడు మిమ్మల్ని దాడులు చేసిన వాళ్ళ పట్ల మీరు కూడా ప్రతి దాడులు చేయమని, మిమ్మల్ని అవమానించిన వాళ్ళ పట్ల మీరు దాడులు చేయండి అని మాకు ఏ దేవుడు మాకు కలలోకి వచ్చి చెప్పలేదు. కానీ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం మాత్రం ఆ దాడులకు, అత్యాచారాలకు గురవుతే, హత్యలకు గురవుతే, అవమానాలకు గురవుతే ఖచ్చితంగా ఆ దాడులకు పాల్పడ్డ వాళ్ళు, హత్యలు అత్యాచారాలకు పాల్పడ్డ వాళ్లకు కఠినంగా శిక్ష ఉంటది అని చెప్పి రాజ్యాంగం మాత్రమే మాకు పేర్కొన్నది. అంటే ఏ దేవుడు మమ్మల్ని కలలకు వచ్చి ప్రతి ప్రతీకారం తీసుకోమని లేదు. ఏ దేవుడు ఏ దేవతలున్నా మమ్మల్ని మనుషులుగా చూసిన సమాజంలో మేము బతకలేదు. కానీ రాజ్యాంగం వచ్చిన తర్వాత మాత్రమే ఇవాళ మేము ఎంతో కొంత ఈ దేశంలో కనీసం ఊపిరి పీల్చుకున్నంత కొంత స్వేచ్ఛ మాకు దక్కింది. అది రాజ్యాంగం ద్వారా మాత్రమే దక్కింది, రాజ్యాంగంలో చట్టాల ద్వారా దక్కింది. ఇప్పుడు మేము రాజ్యాంగాన్ని లెక్క చేయమంటే భారత పౌరులు భారత రాజ్యాంగం లెక్క చేయకపోతే ఎవరు రాజ్యాంగం లెక్క చేస్తారు? మేము చట్టాలకు విలువనివ్వం మా విశ్వాసాల కంటే అవి ఏం గొప్ప కావంటే చట్టాలకు విలువనివ్వలకు భారతదేశంలో భారతదేశంలో భారతీయులుగా చెప్పుకునే హక్కు ఎక్కడ ఉంటుంది? మేము స్పష్టం చేస్తున్నాం, ఇది కుల వ్యవస్థతో కూడిన దాడి, విశ్వాసాల ముసుగులో కుల వ్యవస్థతో జరిగిన దాడి. సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ గా ఒక దళితుడైన గవాయి కావడం కూడా జీర్ణించుకోలేని శక్తులు ఈ దేశంలో ఉన్నాయి. సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ గా దళితుడైన గవాయి నియమించిన రోజు నుంచి కొంతమందికి నిద్రపట్టని రోజులు కనిపిస్తున్నాయి. దాని ప్రధాన సాక్ష్యం సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ గా ఆయన నియమించబడ్డ తర్వాత, నియామకమైన తర్వాత మొదటిసారి తన సొంత రాష్ట్రానికి వెళితే, మహారాష్ట్రకి వెళితే అక్కడ ప్రోటోకాల్ కూడా పట్టించుకోకుండా, ప్రోటోకాల్ కూడా విలువనివ్వకుండా అక్కడ ఒక చీఫ్ సెక్రటరీ వచ్చి ఆయనను ఆహ్వానించలేకపోయాడు, ఒక డీజీపీ వచ్చి ఆహ్వానించలేకపోయాడు. ముంబై నగరానికి సంబంధించిన పోలీస్ కమిషనర్ కూడా ఆయనను కనీసం పలకరించలేకపోయాడు. అప్పుడే ఈ విషయాన్ని పసిగట్టిన అప్పుడే ఈ విషయాన్ని పసిగట్టిన చీఫ్ జస్టిస్ గవాయ్ గారు ప్రోటోకాల్ను ఎందుకు పాటించలేదో వాళ్ళ విజ్ఞతకు వదిలేస్తున్నారని చెప్పగలిగాడు. ప్రోటోకాల్ను ఎందుకు పాటించలేకపోయారో వాళ్ళ విజ్ఞతకు వదిలేస్తా అన్నారు. అంటే ప్రోటోకాల్ ఎందుకు పాటించలేదు? స్వాతంత్రం వచ్చిన కాంచి, రాజ్యాంగం ఏర్పడ్డ కాంచి, న్యాయ వ్యవస్థ రాజ్యాంగ పరిధిలో న్యాయ వ్యవస్థ ఏర్పడ్డ కాంచి ఎవరు చీఫ్ జస్టిస్ అయినా, ఇంతకు ముందు యాభై రెండు మంది ఉంటే యాభై మూడవ వ్యక్తి అనుకుంటే ఆ యాభై రెండు మందికి ప్రోటోకాల్ వచ్చింది. కొన్ని సందర్భాల్లో మొదటి చీఫ్ జస్టిస్ దళితుడైన పడుతున్న బాలకృష్ణ గారికి కూడా కొన్ని సందర్భాల్లో అవమానాలు ఎదుర్కొన్నట్టు పేపర్లో చూశాను. అంటే అందరికీ ప్రోటోకాల్ వర్తించింది, కానీ మొదటిసారి దళితుడైన చీఫ్ జస్టిస్ అయిన బాలకృష్ణ గారిని కొన్ని అవమానాలు జరిగినాయి. ఇప్పుడు గవాయి గారు కూడా అవమానాలు జరిగినాయి. అంటే దేశంలో దళిత వర్గాల నుంచి ఏ స్థాయికి ఎదిగినా వాళ్లకు ఈ దేశంలో ఉండబడే అన్ని సామాజిక వర్గాల పౌరులకు దక్కినంత విలువ, గౌరవం మా దళిత వర్గాల నుంచి ఎదిగిన వాళ్ళు కూడా దక్కట్లేదనే విషయం రుజువు అవుతుంది. అదే సమయంలో ఆయనకు కంటగింపుగా ఆయన సీజే కావడం, కొన్ని నిర్ణయాలు తీసుకోవడం కూడా కంటగింపుగా మారింది. కారణం ఏంటంటే రాజ్యాంగం ఏర్పడ్డ కానుంచి సుప్రీంకోర్టులో ఎస్సీ ఎస్టీ బీసీ వర్గాలకు రిజర్వేషన్లు లేవు. సుప్రీంకోర్టులో భారతదేశానికి న్యాయం అందించే సుప్రీంకోర్టులో ఏ వ్యవస్థ విఫలమైనా రాజ్యాంగాన్ని ఎవరు పట్టించుకోకుండా రాజ్యాంగ ధిక్కారణానికి ఎవరు వ్యక్తులు పాల్పడ్డా వాళ్ళ పట్ల కఠినమైన వైఖరి వహించే విధంగా రాజ్యాంగాన్ని కాపాడే కాడ న్యాయ వ్యవస్థే ప్రామాణికంగా నిలబడ్డది. అట్లాంటి న్యాయ వ్యవస్థలోనే ఎస్సీ ఎస్టీ బీసీలకు న్యాయం జరగకపోతే గౌరవ చీఫ్ జస్టిస్ గవాయి గారు ఆయన వచ్చిన వెంటనే ఎస్సీ ఎస్టీ బీసీలకు రిజర్వేషన్ కల్పిస్తూ ఆదేశాలు జారీ చేశారు. అక్కడ ఉండబడే ఉన్నత వర్గాలకు సంబంధించిన వాళ్లకు అది కంటగింపుగా మారింది. ఇది రెండో సాక్ష్యంగా నిలబడ్డది. అదే సమయంలో ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే ఆయన అందరినీ పలకరిస్తూ ఆయన నమస్కారం అంటూ ఎవరికి పలించలేదు, కానీ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ను ప్రాణంతో సమానంగా గౌరవించే వ్యక్తి కనుక అందరినీ జై భీమ్ అని పలకరించాడు. ఇది కూడా కొంతమందికి కంటగింపుగా మారింది. ఇట్లాంటి పరిస్థితిలోనే ఇవన్నీ మనసులో పెట్టుకొని ఏదో సాకును అడ్డం పెట్టి ఆమె చెప్పుతో కూడిన దాడి జరిగింది. దాడి జరిగి పదిహేను రోజులైంది. ప్రపంచం మొత్తం చూసింది. సుప్రీంకోర్టులో విధి నిర్వహణలోనే సీజే ఉండంగానే ఆయన మీద దాడి జరిగిన వార్త ఇటు భారతదేశంలో ఉండబడే ప్రతి పౌరుడికి ప్రతి గ్రామంలో తెలిసిపోతే, ప్రపంచంలో ఉండే దేశాలందరికీ తెలిసిపోతే ఎందుకు కేసు నమోదు కాలే? సుప్రీంకోర్టులో ఇట్లాంటి అగౌరవకరమైన సుప్రీంకోర్టును, చీఫ్ జస్టిస్ ను అగౌరవపరిచే విధంగా ఇట్లాంటి చర్యలు జరిగితే ఎందుకు కేసు నమోదు కాలేకుండా పోయింది? కేవలం సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ మీద జరిగిన దాడి.